రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నమస్కారం మరియు స్వాగతం. భారతీయ రైల్వే నుండి Divyangjan అనగా వికలాంగుల ప్రయాణికుల కోసం ప్రయాణాన్ని పునర్నిర్వచించే ఒక మైలురాయి అభివృద్ధి జరిగింది. ప్రశ్న ఏమిటంటే, మనం నిజంగా సమ్మిళిత రవాణా యొక్క కొత్త శకంలోకి ప్రవేశించామా? పశ్చిమ రైల్వే ముఖ్య ప్రజాసంబంధాల అధికారి శ్రీ వినీత్ అభిషేక్ ప్రతిష్టాత్మకమైన ముంబై సెంట్రల్ గాంధీనగర్ వందే భారత్ ఎక్స్ప్రెస్లో అత్యాధునిక సౌకర్యాలు సమగ్ర సెట్టును ప్రకటించారు. ఇది కేవలం అప్గ్రేడ్ కాదు, ఇది గౌరవానికి ఒక నిబద్ధత. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు పత్రికా ప్రకటనలో మొదట నివేదించబడిన ఈ వార్త సులభంగా అందుబాటుపై దృష్టి సారించిన కొత్త డిజైన్ను వివరిస్తోంది. వీల్చైర్ ఉపయోగించే ప్రయాణికులకు సులభంగా ఎక్కడానికి ప్రత్యేక వాలుగా ఉండే అసెంబ్లీ, స్పష్టంగా గుర్తించబడిన తలుపులు మరియు శ్రమలేని కదలిక కోసం కీలకమైన పోర్టబుల్ ర్యాంపులు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. లోపల Divyangjan లోగోతో గుర్తించబడిన అదనపు స్తంభంతో ప్రత్యేక సీటింగ్ ప్రాంతాలు సృష్టించబడ్డాయి. అయితే ఈ ఆవిష్కరణ ఇక్కడితో ఆగదు. దృష్టిలోపమున్న ప్రయాణికులు ఇప్పుడు సీటు నంబర్లు మరియు మరుగుదొడ్డులు వంటి ముఖ్యమైన ప్రదేశాల్లో ఏర్పాటు చేయబడిన ప్రత్యేక Braille సైనేజ్ కారణంగా స్వతంత్రంగా ప్రయాణించగలరు. ఇది ఒక గేమ్ చేంజర్. దీని ప్రభావం లోతైనది. హైస్పీడ్ రైలును ప్రీమియం సేవ నుండి సార్వత్రిక అందుబాటు యొక్క నమూనాగా మార్చడం. ముంబై సెంట్రల్ గాంధీనగర్ Vande Bharat Express ఇప్పుడు పురోగతికి ఒక మార్గదర్శిగా నిలిచింది. భారతీయ రైల్వే ముందుకు సాగుతోంది, వేగం మరియు సౌకర్యాన్ని ప్రతి ఒక్క ప్రయాణికుడు ఆస్వాదించగలరు అని నిర్ధారిస్తోంది. చిన్న విరామం తర్వాత మేము వివరణాత్మక విశ్లేషణతో తిరిగి వస్తాము.